అకార్డింగ్ టు సైన్స్, ఈ సృష్టి మొత్తం బిగ్ బ్యాంగ్ జరిగాక సుమారు 13.8 బిలియన్ ఇయర్స్ ముందు మొదలైంది. ఇది మన సైంటిస్టుల క్యాలిక్యులేషన్. కానీ ఇక్కడే అసలు ట్విస్ట్ ఉంది. కొన్ని వేల ఏళ్ల క్రితమే ఈ అనంతమైన యూనివర్స్ ఏజ్ని, దాని క్రియేషన్ అండ్ డిస్ట్రక్షన్ గురించి ఖచ్చితమైన లెక్కల్ని మన సనాతన ధర్మ గ్రంథాల్లో మన ఋషులు తమ పవర్ఫుల్ విజన్తో చెప్పారంటే మీరు నమ్మగలరా? ఆ లెక్కలు ఈ రోజున్న మోడర్న్ కాస్మాలజీకి కూడా ఒక ఛాలెంజ్. మరి ఆ క్యాలిక్యులేషన్స్ ఏంటో తెలుసుకుందామా? మీకు కనుక ఈ కంటెంట్ వాల్యుబుల్ అనిపిస్తే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక లేట్ చేయకుండా ఈ యుగ రహస్యాల్లోకి వెళ్ళిపోదాం. మన పురాణాల్లో, శాస్త్రాల్లో టైంని లీనియర్గా ఒక స్ట్రైట్ లైన్లా చూడరు. ఇది ఒక సైకిల్. ఈ సైకిల్లోనే మనకి ప్రధానంగా 4 యుగాలు ఉన్నాయి. అవి సత్యయుగం, త్రేతాయుగం, ద్వాపరయుగం అండ్ కలియుగం. ఈ 4 యుగాల్ని కలిపితేనే ఒక మహాయుగం అవుతుంది. వీటి కాల పరిమితులు వింటే మీరు షాక్ అవుతారు. సత్యయుగం, దీన్నే మనం కృతయుగం అని కూడా అంటాం. ఇది మొదటి యుగం. దీని డ్యూరేషన్ 17,28,000 మానవ సంవత్సరాలు. ఈ టైంలో మనుషులు ధర్మంగా, ఎక్కువ ఎనర్జీతో, నిజాయితీగా జీవిస్తారు. మనుషుల లైఫ్ స్పాన్ 1,00,000 సంవత్సరాలు. ఈ కాలంలో ధర్మం 4 పాదాలతో నడిచేది. ఈ యుగంలో మనుషులకి ఎలాంటి డిసీజెస్ కానీ, బాధలు కానీ, పేదరికం కానీ ఉండేవే కావు. అంతా కూడా చాలా పర్ఫెక్ట్గా ఉండేది. రాక్షసులు పాతాళ లోకంలో ఉండేవారు. అంటే మనుషులకి రాక్షసులకి ఎలాంటి సంబంధం ఉండేది కాదు. రెండవది త్రేతాయుగం. ఇది ధర్మం తగ్గే సమయం. దీని డ్యూరేషన్ 12,96,000 మానవ సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం ఒక పాదం కోల్పోయి 3 పాదాలతో నడుస్తుంది. మనుషుల్లో నిజాయితీ కొంచెం తగ్గి రాక్షసులు కూడా భూమిపైనే ఉంటారు, కానీ వేరువేరు ప్రాంతాల్లో. ఈ కాలంలో మనుషుల లైఫ్ స్పాన్ 10,000 సంవత్సరాలు. రామాయణం జరిగింది కూడా ఇదే టైంలో. మూడవది ద్వాపరయుగం. దీని డ్యూరేషన్ 8,64,000 మానవ సంవత్సరాలు. ధర్మం ఇంకా తగ్గి కేవలం 2 పాదాలతోనే నడుస్తుంది. మనుషులు ఇంకొంత మొరాలిటీని తగ్గించుకొని మెటీరియలిస్టిక్ అండ్ సెల్ఫిష్ అయిపోతారు. లైఫ్ స్పాన్ వచ్చేసి 1000 సంవత్సరాలు. ఇక్కడ మనం అబ్జర్వ్ చేస్తే సత్యయుగంలో ధర్మపరులు, అధర్మపరులు వేర్వేరు చోట్ల ఉంటే ద్వాపర యుగంలో ఒకే కుటుంబంలో ఉన్నారు. దీనికి బెస్ట్ ఎగ్జాంపుల్గా మనం కౌరవుల్ని, పాండవుల్ని తీసుకోవచ్చు. ఒకే కుటుంబంలో పుట్టినప్పటికీ కౌరవులు అధర్మపరంగా, పాండవులు ధర్మంగా ఉండడం మనం చూడొచ్చు. ఇక నాలుగవది మనమున్న కలియుగం. శ్రీకృష్ణుడు తన అవతారాన్ని చాలించిన క్షణం నుంచి కలియుగం మొదలైంది. దీని డ్యూరేషన్ 4,32,000 మానవ సంవత్సరాలు. ఈ యుగంలో ధర్మం ఒకే కాలు మీద నడుస్తుంది. ధర్మం లోయెస్ట్ స్థాయిలో ఉంటుంది. సెల్ఫిష్నెస్, వార్స్, ఎన్విరాన్మెంటల్ ఇష్యూస్ అన్నీ కూడా ఈ యుగంలోనే మనం చూస్తాం. మనుషుల లైఫ్ స్పాన్ 100 ఇయర్స్ ఉంటుంది, కానీ ఉండే కొద్దీ ఇంకా తగ్గుతూ వస్తుంది.
అత్యంత ముఖ్యమైన విషయం ఏంటంటే ఈ యుగంలో రాక్షసులు ఎక్కడో దూరంగా ఉండరు. మనలోనే మంచి, చెడు, ధర్మం, అధర్మం ఉంటాయి. యుగాలు గడిచే కొద్దీ నైతిక విలువలు, స్పిరిచువల్ అవేర్నెస్ తగ్గిపోతూ వస్తున్నాయి. ఈ 4 యుగాల్ని కలిపి మహాయుగం అంటారు. అంటే 43,20,000 మానవ సంవత్సరాలు. ఇలాంటి 1000 మహాయుగాలు కలిపితే ఒక కల్పం అంటారు. ఇది బ్రహ్మకి ఒక పగలుతో సమానం. అంటే 4.32 బిలియన్ ఇయర్స్. ఆ కల్పం అయిపోయిన తర్వాత ఇంకొక 4.32 బిలియన్ ఇయర్స్ బ్రహ్మకి రాత్రితో సమానం. ఈ టైంలో యూనివర్స్ అంతా రెస్ట్ స్టేట్లోకి వెళ్ళిపోతుంది. సింగిల్ వర్డ్లో చెప్పాలంటే డిస్ట్రక్షన్. దీన్నే మనం ప్రళయం అంటాం. సో బ్రహ్మకి పగలున్నప్పుడు క్రియేషన్, నైట్ ఉన్నప్పుడు డిస్ట్రక్షన్ జరుగుతుంది. ఇదొక కంటిన్యూస్ సైకిల్ అన్నమాట. ఇది ఎగ్జాక్ట్గా మోడర్న్ కాస్మాలజీలోని big bang and big crunch థియరీకి దగ్గరగా ఉంటుంది. సరే, ఇదంతా బాగానే ఉంది, కానీ ఈ లెక్కలన్నీ మన ఋషులు ఎలా క్యాలిక్యులేట్ చేశారు? ప్రెజెంట్ అయితే మనకి టెలిస్కోప్స్, కంప్యూటర్స్, ఫ్యాన్సీ ఇన్స్ట్రుమెంట్స్ ఇవన్నీ ఉన్నాయి. బట్ ఆ టైంలో ఇవన్నీ లేవు కదా. That is the most amazing part. మన ancient rishis like Aryabhata, Bhaskaracharya and చాలామంది అడ్వాన్స్డ్ ఆస్ట్రోనామికల్ నాలెడ్జ్ని యూజ్ చేసేవారు. సూర్య సిద్ధాంతం లాంటి గ్రంథాల్లో planetary motions, eclipses, equinox and celestial ఈవెంట్స్ని చాలా యాక్యురేట్గా ఎక్స్ప్లెయిన్ చేశారు. స్పేస్ అండ్ టైం గురించి వాళ్ళకి ఇన్క్రెడిబుల్ అండర్స్టాండింగ్ ఉండేది. ఈవెన్ భూమి రౌండ్గా ఉందని, అది సూర్యుడి చుట్టూ తిరుగుతుందని కూడా వాళ్ళకి చాలా సంవత్సరాల ముందే తెలుసు. మోడర్న్ సైన్స్ ప్రకారం మన ఎర్త్ ఏజ్ 4.5 బిలియన్ ఇయర్స్. మన పురాణాల ప్రకారం ఈ కల్పం క్రియేషన్ మొదలై 4.32 బిలియన్ ఇయర్స్ అయింది. ఇది సైంటిఫిక్ క్యాలిక్యులేషన్స్కి రిమార్కబుల్గా క్లోజ్డ్ ఉంది. కానీ ఇవన్నీ ఎందుకు? కేవలం సైంటిఫిక్ క్యూరియాసిటీ కోసమేనా అంటే కాదు. ఫిలాసఫికల్గా మీనింగ్ చాలా డీప్ ఉంటుంది. ఈ యుగ సైకిల్స్ అనేవి జస్ట్ సెలెస్టియల్ బాడీస్ మాత్రమే కాదు, ఇవి మన హ్యూమన్ కాన్షియస్నెస్కి డైరెక్ట్గా లింక్ అయి ఉంటాయి. యుగం మారుతున్న ప్రతిసారి మన కాన్షియస్ లెవెల్స్ అనేవి కూడా మారుతూ ఉంటాయి. ధర్మం, కర్మ ఇవన్నీ కూడా ప్రతి యుగంలో ఉండే కోర్ కాన్సెప్ట్స్. అల్టిమేట్ గోల్ అంతా కూడా మన యాక్షన్స్, థాట్స్, స్పిరిచువల్ ప్రోగ్రెస్ ఇవన్నీ కూడా ఈ కాస్మిక్ డిజైన్లో పార్ట్స్ అని అర్థం చేసుకోవడమే. టైం అనేది ఒక స్ట్రైట్ లైన్లా కాకుండా ఒక సర్కిల్లా తిరుగుతుంది. మనం ఏదైతే ఇస్తామో అదే మనకి తిరిగి వస్తుంది. సో ఇర్రెస్పెక్టివ్ ఆఫ్ యుగ మన ధర్మాన్ని మనం పాటిస్తూ లైఫ్ని లీడ్ చేయాలి. ఇవన్నీ చూసి మన పూర్వీకులు కేవలం మతం గురించే మాట్లాడేవాళ్ళు అని అనుకోవడం చాలా తప్పు. మన వాళ్ళలో ఒక కాస్మాలజిస్ట్, ఆస్ట్రోఫిజిక్సిస్ట్ లాంటి చాలా మంది సైంటిస్టులు ఉన్నారని చెప్పుకోవాలి. ఈ యూనివర్స్ గురించి వాళ్ళకున్నంత డీప్ కనెక్షన్లో మనకు అర్థమైంది కొంచెమే అయి ఉండొచ్చు. మేబీ ఇవే కాకుండా మనకు తెలియని, వాళ్ళకి తెలిసిన secrets like time travel, interdimensional concepts లాంటివి చాలా ఉన్నాయేమో. దీనిపై మీ ఒపీనియన్ అండ్ థాట్స్ని కమెంట్స్లో తెలియచేయండి. కంటెంట్ నచ్చితే వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు. నెక్స్ట్ టైం ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్తో కలుద్దాం. Thank you.